Power star Pawan Kalyan హీరోగా తిరిగి సినీ ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం వకీల్ సాబ్. ఈ సినిమా విడుదలై నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా అభిమానులతో పాటు మేకర్స్ కూడా ఆ రోజులను గుర్తు చేసుకుంటున్నారు. మరి ఈ సినిమా విశేషాలేంటో చూద్దాం.
పవన్ కళ్యాణ్ కెరీర్లో సాలిడ్ హైప్తో కరోనా సమయంలో విడుదలైన వకీల్ సాబ్ రికార్డు ఓపెనింగ్స్ సాధించింది. ఈ చిత్రం విడుదలై నాలుగేళ్లు గడిచిన సందర్భంగా ఫ్యాన్స్ ఆనందంలో మునిగారు. సంగీత దర్శకుడు తమన్ ఈ సినిమా తన కెరీర్లో ప్రత్యేకమని, పవన్ కళ్యాణ్తో తొలిసారి పనిచేసిన అనుభవం మరపురానిదని చెప్పారు. ఓ స్పెషల్ వీడియో షేర్ చేసిన తమన్ పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్, దర్శకుడు వేణు శ్రీరామ్, నిర్మాత దిల్ రాజ్లకు కృతజ్ఞతలు తెలిపారు. కరోనా సవాళ్ల మధ్య వచ్చిన ఈ సినిమా తనకు ఎమోషనల్ జర్నీ అని తమన్ ఆనందం వ్యక్తం చేశారు. పవన్ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి గుర్తు చేసుకుంటూ సందడి చేస్తున్నారు.
జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. తారక్ హీరోగా డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో రూపొందనున్న భారీ చిత్రం ఎన్టీఆర్ థర్టీ వన్ ఇప్పుడు tollywood లో హాట్ టాపిక్ గా మారింది. షూటింగ్ షురూ కాకముందే ఈ సినిమా బిజినెస్ రికార్డులు తిరగరాస్తోంది. ఇంతకీ ఏం జరిగిందంటే,
ఎన్టీఆర్ కెరీర్లో ముప్పై ఒకటవ చిత్రంగా రూపొందుతున్న ఈ భారీ ప్రాజెక్ట్కి యుఎస్లో యాభై కోట్ల రికార్డు డీల్ లభించింది. సలార్, కల్కి two eight nine eight A D వంటి బిగ్ బడ్జెట్ చిత్రాలను డిస్ట్రిబ్యూట్ చేసిన ప్రముఖ సంస్థలు ఈ సినిమా హక్కులను సొంతం చేసుకున్నాయి. దేవరా తర్వాత తారక్ కెరీర్లోనే కాదు, Tollywood లోనూ ఇది ఓ సంచలన డీల్గా నిలిచింది. ఎన్టీఆర్ ఆర్ట్స్, మైత్రి మూవీ మేకర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా కోసం తారక్ ఈ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సెట్స్ పై అడుగుపెట్టనున్నాడు. ప్రశాంత్ నీల్ మార్క్ యాక్షన్తో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించనుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటి నుంచే ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టిస్తున్న మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప గురించి లేటెస్ట్ అప్డేట్ వచ్చేసింది. ఈ భారీ చిత్రం రిలీజ్ డేట్ పై క్లారిటీ రాగా ఫ్యాన్స్ లో ఉత్సాహం డబుల్ అయిపోయింది. వివరాల్లోకి వెళ్తే,
మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న కన్నప్ప సినిమా ఏప్రిల్లో రిలీజ్ కావాల్సి ఉండగా మేకర్స్ దీన్ని వాయిదా వేశారు. తాజాగా ఈ భారీ చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయనుందని అధికారికంగా కన్ఫర్మ్ చేశారు. ఈ విషయం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను మోహన్ బాబు, మంచు విష్ణు కలిసిన సందర్భంగా బయటకు వచ్చింది. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో మోహన్ బాబు నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ వంటి దిగ్గజ తారలు నటిస్తున్నారు. ఇటీవల యోగి ఆదిత్యనాథ్తో జరిగిన సమావేశం తర్వాత కొత్త రిలీజ్ డేట్ ప్రకటన వచ్చింది. దీంతో జూన్ ఇరవై ఏడు నుంచి కన్నప్ప థియేటర్లలో రచ్చ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.